గుడి కాడికి పోయి మేము తండ ప్రజలందరూ నువ్వు బొడ్రాయి కట్టి, ఆంజనేయ స్వామి గుడి కట్టి, బద్దిపోషమ్మ కట్టి నీకు మేము సర్పంచ్గా చేస్తాం అని నా ప్రజలందరూ నన్ను ఒప్పుకున్నారు.
తండా డెవలప్ కొరకే ఇస్తున్నారు, తండా డెవలప్ చేయడానికే ఉన్నారు. పోయిన సర్పంచ్ సీసీ రోడ్లు అన్నీ పోశారు. కొన్ని మురికి వాడలు ఉన్నాయి, కొన్ని ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. బాలాజీ మీద నమ్మకం ఉన్నాయి, ప్రజా మనిషి కాబట్టి ఆయన మంచికైనా చెడుకైనా రూపాయి ఖర్చు పెట్టుకుని ముందు వెళ్ళే వ్యక్తి.
వాళ్ళే వచ్చి బతలాడి మా బాలాజీకు మేమే నిగ్రసంగా చేసుకుంటాం, ఓటు చేయకుండా మేమే చేస్తామని అన్నారు.
ఇతర పార్టీలు నిలబడితే వాళ్ళు పార్టీలు నిలబడితే వాళ్ళు నిలబడని, కానీ నా ప్రజలు నాకు ఓటేసి గెలిపిస్తారు, అంత నమ్మకం నాకు ఉంది.
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రానేలేదు. అప్పుడే గ్రామాల్లో, తండాల్లో ఎన్నికల హడావిడి మొదలైంది. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చెరువుకొమ్మ తండాలో సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బాలాజీ నాయక్ అనే తండావాసిని ఏకగ్రీవం చేశారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బాలాజీ నాయక్ని ఎన్నుకుంటామని తీర్మానించారు. మరి ఇలా యునానిమస్గా ఎన్నుకోవడానికి కారణం ఏంటని అడిగితే తండావాసులు ఆసక్తికర సమాధానం చెప్పారు. బాలాజీ నాయక్ తండాలో హనుమాన్ ఆలయంతో పాటు పోచమ్మ గుడి కట్టిస్తానని హామీ ఇచ్చాడు. అంతేకాదు, బొడ్రాయి కూడా ఏర్పాటు చేస్తానని చెప్పాడు. అందుకే వెంటనే ఏకగ్రీవం చేసేశారు. ఎన్నికల సమయంలో ఎవరైనా నామినేషన్ వేస్తే 50 లక్షల జరిమానా వేసే విధంగా పెద్ద మనుషులు తండావాసుల సమక్షంలో తీర్మానం కూడా చేశారు.
నువ్వు బొడ్రాయి కట్టి, ఆంజనేయ స్వామి గుడి కట్టి, బద్దిపోషమ్మ కట్టి నీకు మేము సర్పంచ్గా చేస్తాం అని నా ప్రజలందరూ నన్ను ఒప్పుకున్నారు. నేను ప్రజలకు ఒప్పుకున్నా, నా ప్రజలు నన్ను ఒప్పుకున్నారు. నేను నా ప్రజలకు నా హామీ ప్రకారము నేను రేపు నా మీద ఎవరు వచ్చినా, ఎవరు నామినేషన్ కట్టుకున్నా, ఏ నామినేషన్లు వచ్చినా, దీనికి ఆఫ్ చేసినా, ఏం చేసినా నా ప్రజలు నాతోనే ఉంటారు. నేను గుడిను కట్టిస్తా అని హామీ ఇచ్చినా అదే ప్రకారం నేను గుడి కట్టిస్తా. వాసులు మొత్తం ఒప్పుకున్నారు. ఇతర పార్టీలు నిలబడితే వాళ్ళు పార్టీలు నిలబడితే వాళ్ళు నిలబడని, కానీ నా ప్రజలు నాకు ఓటేసి గెలిపిస్తారు, అంత నమ్మకం నాకు ఉంది. మా ఊర్ల నుంచే నిలబడితే వాళ్లకు నిలబడవద్దని నా తండ ప్రజలు అందరూ వాళ్లకు చెప్తాం, మేము కట్టు చేస్తామని ఒక కట్టు చేశారు. బతుకమ్మ ఐసులో మా చెల్లెలకు బట్టలు కొనుక్కో, చీరలు కొనుక్కో అని నా అక్క చెల్లెలకు కొనుక్కో అని ఇస్తా అని చెప్పిన, లేని కుటుంబాలకు 1000 రూపాయలు ఇస్తా అన్న, బతుకమ్మకి ఇస్తా అన్న.
చెరువుకొమ్ము తండాలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. బొడ్రాయి ఏర్పాటు చేస్తే ఈ దోషం పోతుందని స్థానికుల విశ్వాసం. అందుకే బొడ్రాయి పెడతానని హామీ ఇచ్చాడు బాలాజీ నాయక్. ఆయనతో పాటు మరో ఇద్దరు ముందుకొచ్చి బొడ్రాయి ఏర్పాటుకు సహకరిస్తామని చెప్పారు.
మా తండలో చాలా మంది యువకులు యాక్సిడెంట్ అయ్యి ఇతర ఇతర వ్యవసాయ పనులకు పోయి చావడం జరిగింది. అదే విషయాన్ని తండ మొత్తం పోయి ఒక మా గుడి దుర్గమ్మ టెంపుల్లో అందరు తండ మంది పెద్ద మనుషుల సమక్షంలో ఆలోచన చేయడం జరిగింది. అంతకుముందు సర్పంచ్ ఏం చేయలేదు. ఇప్పటి సర్పంచ్ ఎవరైనా నిలబడతారా, మరి తండా పెద్దల మీద తండల మీదనే వేద్దామా, ఏమైనా వేసి మన బొడ్రాయి కట్టించుకుందామనే ఆలోచన మీద పోయినరు. పోతే ఒక ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డారు. దీంట్లోనే ఆ పెద్ద మనుషుల దాంట్లోనే ముగ్గురు పోటీ పడ్డారు. నేనంటే నేను ఇది కట్టిస్తా, నేను ఒక బొడ్రాయి కట్టిస్తున్నారు. ఒకరేమో బొడ్రాయి టు ఆంజనేయ టెంపుల్ అన్నారు, ఒకరేమో బొడ్రాయి టు ఆంజనేయ టెంపుల్ పోచమ్మ గుడి, 3 గుళ్ళు నిర్మిస్తానన్నారు. అయితే ఇంతకు ముందు సర్పంచ్ చేయలేకపోయాడు కదా, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ బాలాజీని చేస్తే బాగుంటుందని తండా మందల ప్రజలందరూ ఒక 500-600 మంది కూడి తీర్మానం చేశాము. ఏం తీర్మానం అంటే, నిన్న జరిగిన దుర్గమ్మ టెంపుల్లో మీరే సర్పంచ్ అయిన వాళ్ళే ఇది కట్టియాలి, మీకు విగ్రహ తీర్మానం ఇద్దామని తండా పెద్దలు అందరూ తండాకు ఖర్చు పెడతాను కాబట్టి తీర్మానం రాయడం జరిగింది. లేని కుటుంబాలకు, బీద కుటుంబాలకు, దుస్తులకు, కొబ్బరికాయలకు, చిన్న చిన్న వస్తువులకు 1000 రూపాయలు ఇస్తున్నారు. అంటే ఈ బొడ్రాయి పండుగ కొరకు తండా డెవలప్ కొరకే ఇస్తున్నారు. తండా డెవలప్ చేయడానికే ఉన్నారు. పోయిన సర్పంచ్ సీసీ రోడ్లు అన్నీ పోశారు. కొన్ని మురికి వాడలు ఉన్నాయి, కొన్ని ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. బాలాజీ మీద నమ్మకం ఉన్నాయి, ప్రజా మనిషి కాబట్టి ఆయన మంచికైనా చెడుకైనా రూపాయి ఖర్చు పెట్టుకుని ముందు వెళ్ళే వ్యక్తి.
సర్పంచ్ కడతాడు మాకు ఓకే. పోచమ్మ గుడి, మళ్ళా బొడ్రాయి, మళ్ళా హనుమాన్ విగ్రహం అన్నీ పెడతా అంటాడు.
ఒక గుళ్ళే కడతారా లేకపోతే ఇంకా ఊర్లో రోడ్లు అవన్నీ?
గుళ్ళు, రోడ్డు మంచి చెడు మొత్తం చూసుకుంటాడు. మా తండా మొత్తం ఒకే, మా తండా సభ్యురాలు మొత్తం ఒకే అంటారు. మాకు ఒకే బాలాజీ నాయక్.
సర్పంచ్ ఉండాలని చెప్పలే మా తమ్ముడు, ఆయన చేసి వాళ్ళే చేసిండ్రు. తీర్మానం అంతా వాళ్ళే వచ్చి బతలాడి మా బాలాజీకు మేమే నిగ్రసంగా చేసుకుంటాం, ఓటు చేయకుండా మేమే చేస్తామని అన్నారు. అట్లా మా బాలాజీ ఉండాలి, అంత నిగ్రసం మా బాలాజీ చేస్తాడు. అందుకని అందరు నిగ్రహం చేసి నిన్న అందరు సర్పంచ్ చేసిండ్రు. ఇవాళ అట్లా చేసిండ్రు.
ఇంటికి 1000 రూపాయలు ఇస్తా అన్నాడు.
బోనాలు ఎత్తినప్పుడు ఇస్తానే అన్నారు. పండుగ ఖర్చులు, చీరలు, బోనాలు, మా అక్క చెల్లెలు, వదినాలు అని ఇస్తానే అన్నాడు.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తండాలో గ్రామ పంచాయతీ భవనమే లేదు. ప్రైమరీ స్కూల్లోని ఓ గదిలో గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని కొనసాగిస్తున్నారు. ఏకగ్రీవం అంశం వైరల్ కావడంతో అధికారులు విచారణకు వచ్చారు. ఇదంతా తండావాసుల ఇష్టప్రకారమే జరిగిందని బాలాజీ నాయక్ చెప్పారు.
నువ్వు ఇవన్నీ కట్టిస్తా అనడానికి కారణం ఏంటిది? అంటే నువ్వు సర్పంచ్గా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోండి అని నువ్వు అన్నావా?
నేను ఏమనలేదు సార్, ప్రజలను అడుగు. నేను ఏమనలేదు, వాళ్ళే ఏం చేసిరంటే చిన్న చిన్న పోరగాళ్ళు నీకు సర్పంచ్ చేస్తాం, నీకు సర్పంచ్ చేస్తాం, అది ఇదని కుంకుమ చల్లి వాళ్ళు వాళ్ళు పోరగాళ్ళు చేసిరు సార్.
వీళ్ళందరూ మళ్ళీ.